ఏఐటీయూసీ మాజీ అధ్యక్షులు అమరజీవి KL మహేంద్ర 18వ వర్ధంతి వేడుకలను GDK 2 ఇంక్లైన్ గనిపై మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ అర్జీవన్ బ్రాంచ్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్ పాల్గొని KL మహేంద్ర చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి కార్మికులు అనేక హక్కులను సాధించిన ఘనత KL మహేంద్రకు ఉందని అన్నారు. తమతో పాటు తన కుటుంబం కూడా దేశ సేవ చేయడానికే అంకితం కావడం జరిగిందన్నారు. సింగరేణి కార్మికులకు లాభాల బోనస్, లాభాల వాటా సాధించింది KL మహేంద్ర అని అన్నారు.
కార్మిక రంగంలో ఉన్న అనేక హమాలి, సిటీ పరిశ్రమ కానీ, లేకుంటే బ్యాంకులు కానీ, లేకుంటే ఆర్టీసీ కానీ, ఇట్లాంటి అనేక రంగాల్లో ఆయన యూనియన్ స్థాపించి కార్మికుల హక్కుల కోసం ఆయన పెళ్లి చేసుకున్నా కానీ ఆయన జీవితాన్ని ఎందుకు అర్పించినామంటే, ఆయన పెళ్లి చేసుకున్నా కానీ ఆపరేషన్ చేసుకొని ఒక అంటే కొడుకును కానీ కూతురు కానీ అంటే దానికోసమే నేను వెచ్చించాల్సి వస్తుంది అని చెప్పేసి త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి ఎవరా అంటే మన KL మహేంద్ర గారు. ఆయన తన జీవితాన్ని తన భార్యను కూడా అదేవిధంగా తయారు చేసి ఇద్దరు ప్రజాసేవకే అంకితమై కార్మికుల కోసమే, కర్షకుల కోసమే అంకితమై చేసినటువంటి మహాయోధుడు ఎవరా అంటే మన KL మహేంద్ర గారు. ఆనాడు సింగరేణిలే కాకుండా మన ఏఐటీసీకి సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్కు అధ్యక్షుడిగా కొనసాగిండు. అదేవిధంగా మన ఏఐటీసీకి జాతీయ ప్రధాన కార్యదర్శిగా కొనసాగిండు. అదేవిధంగా ప్రపంచ కార్మిక సమాఖ్య ఉంటుంది మనకి, ప్రపంచవ్యాప్తంగా కార్మిక సంఘాల సమైక్యకు అధ్యక్ష వహించిన తొలి భారతీయుడు మన KL మహేంద్ర గారు. ఆ